హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ కాకుండా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు జాక్పాట్, త్వరలో పెండింగ్ ఎరియర్స్ చెల్లింపులు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇది నిజంగా పండుగ లాంటి వార్త. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్ ఎరియర్ బిల్లులను ప్రభుత్వం త్వరలో విడుదల చేయనుంది. దీనికి సంబంధించిన వివరాలు మరియు ఎవరికి ఈ ప్రయోజనం అందుతుంది అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలా కాలంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఎరియర్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. అయితే వీటిని త్వరలో విడుదల చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ మేరకు అధికారులు ప్రకటన చేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా వచ్చిన ఆదాయంతో ఉద్యోగుల బకాయిలు విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దీని ద్వారా ఏ ఉద్యోగులకు లబ్ధి చేకూరనుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఏపీఎస్ఆర్టీసీకి సంక్రాంతి కానుక. రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రయాణికుల కోసం ప్రత్యేక బస్సుల సర్వీసులను ఏర్పాటు చేసింది. ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సమన్వయంతో బస్సులను నడపడమే నడపడం ద్వారా ఆర్టీసీకి భారీగా ఆదాయం వచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చిందని ఏపీఎస్ఆర్టీసీ ఎండీ డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటించారు. జనవరి నెలలో ఒక్క రోజు సంస్థకు వచ్చిన ఆదాయం మూడు సార్లు ఇరవై కోట్లు దాటింది ఆయన తెలిపారు. డీజీపీ ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు నిర్వహిస్తున్న ద్వారకా తిరుమలరావు సోమవారం రాజమండ్రిలోని ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ను సందర్శించారు. బస్టాండ్లో ఆర్టీసీ సేవలు, ఉద్యోగుల పనితీరు, బస్సు సర్వీసులను పరిశీలించారు. ఈ సందర్భంగా సంక్రాంతి ఆదాయ వివరాలను వెల్లడించారు. గత నాలుగేళ్ల మాదిరిగానే ఈ ఏడాది కూడా సంక్రాంతికి ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ప్రత్యేక ఛార్జీలు వసూలు చేయలేదని వివరించారు. ప్రైవేటు ప్రైవేట్ ట్రావెల్స్ కంటే ఆర్టీసీ బస్సులకే ప్రయాణికులు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంతో గణనీయమైన ఆదాయం పెరిగిందని చెప్పారు. ఉద్యోగులకు శుభవార్త. భారీగా ఆదాయం రావడంతో ఆ మొత్తాన్ని కార్మికులకు పంచుతామని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు ప్రకటించారు. సంక్రాంతికి వచ్చిన ఆదాయంతో ఆర్టీసీ ఉద్యోగుల పెండింగ్లో ఉన్నటువంటి ఎరియర్ బకాయిలను వారం రోజుల్లో చెల్లిస్తామని ఆయన శుభవార్త వినిపించారు. దీని ద్వారా ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబాల్లో ఆనందం వెల్లివిరిసింది. అంతేకాకుండా త్వరలో పన్నెండు వందల ఎలక్ట్రిక్ బస్సులు ఏపీఎస్ఆర్టీసీకి రాబోతున్నాయని కూడా ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఇది ఆర్టీసీ ప్రయాణాన్ని మరింత మెరుగుపరుస్తాయని అయితే చెప్పారు. మరి ఎవరికి ఈ ప్రయోజనం? ఈ ప్రకటన ద్వారా ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న బకాయిలు ఈ వారంలోనే అందనున్నాయి. దీంతో ఉద్యోగులు ఆర్థికంగా ఊరట చెందనున్నారు. ఆర్టీసీలో రానున్న మార్పులు: ఎలక్ట్రిక్ బస్సులు, మెరుగైన సేవలు, ఆదాయం పెంపు.
త్వరలో పన్నెండు వందల ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి రానుండడంతో కాలుష్యం తగ్గుతుందని, ప్రయాణం మరింత సౌకర్యవంతంగా ఉంటుంది అని అయితే తెలిపారు. ప్రయాణికుల కోసం మరింత మెరుగైన సేవలు అందించడానికి ఆర్టీసీ ఎల్లప్పుడూ కృషి చేస్తుందని తెలిపారు. సంస్థ ఆదాయాన్ని పెంచడం ద్వారా ఉద్యోగులకు మరింత మంచి సౌకర్యాలు కల్పించడానికి ఆర్టీసీ ప్రయత్నిస్తోందని అయితే తెలిపారు. ఆర్టీసీ ఎండీ ప్రకటనతో ఆర్టీసీ ఉద్యోగుల ఆనందం వెల్లివిరిసింది. ఈ నిర్ణయం ఉద్యోగుల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంతో పాటు వారి వారిలో మరింత ఉత్సాహాన్ని నింపుతుంది. ఈ వార్త ఉద్యోగులకు నిజమైన పండుగ కానుకగా మారింది. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.